Hi friends, welcome to Sitara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పత్రాలు ఉన్నటువంటి రైతులకు మాత్రమే రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈ యొక్క పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని, ఇలా కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని తెలపడం జరిగింది. మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు మన వీడియోనైతే షేర్ చేయండి. ఒకవేళ వారికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలియనట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికైతే వీలుంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్లో చర్చలు అయితే జరిపి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ముందుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా ఈ నెలలో విడుదలవుతున్నాయని, ఇక ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఆ యొక్క పథకానికి సంబంధించి తొలి విడతగా ఐదు వేల రూపాయలు బ్యాంకుల ఖాతాలలో జమ అవుతాయి కాబట్టి వెంటనే కూడా చెక్ చేసుకోవాలని అయితే తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అన్నదాత సుఖీభవ పథకంతో పాటు పీఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా ఈ నెలలోనే విడుదల చేయబోతుంది. ఈ రెండు పథకాలు పూర్తయిన తర్వాత రుణమాఫీకి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు అర్హులుగా ఉన్నారో వారందరూ ఎవరైతే పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారో వారందరినీ కూడా అర్హులుగా ప్రకటించి వారి యొక్క ఖాతాలలో నిధులు అనేది కూడా జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వెంటనే కూడా వారందరినీ అర్హులుగా ప్రకటిస్తారు కాబట్టి గోల్డ్ లోన్ రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఇప్పుడే చర్చలు అయితే జరుగుతున్నాయి, కానీ సరైన తేదీ అనేది కూడా ఇంకా ప్రకటించలేదని, ఇక అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అయిన తర్వాత కొత్త తేదీ అనేది కూడా విడుదల చేసి రైతులందరి ఖాతాలలో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులైతే జమ చేసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. రైతులకు కూడా ముఖ్యమైన ప్రకటన అయితే చేసింది. వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ ఆధార్ నెంబర్ లింక్ అనేది కూడా చేసుకోండి. ఒకవేళ ఏమైనా కుటుంబంలో రైతు అనే అయినా పట్టాదారు పాస్బుక్ పేరు మీద ఉండి ఎవరైనా మరణించినట్లయితే మీ పేరు మీద వెంటనే కూడా మార్చుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. రుణమాఫీకి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. Thank.